హాయ్ హలో అస్సలాము అలైకుం. ఏంటి ఏంటో దారి చూపిస్తూ వ్లాగ్కి welcome అయితే చెప్తుందని అయితే అనుకుంటున్నారా? మేమైతే టెట్ గంధానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇది అక్కడికైతే వెళ్ళే రూటు, ఇది మొత్తం అక్కడికైతే వెళ్ళే రూటు. ఇక్కడ నుంచి వెళ్ళడానికైతే మాటలు గిటలు ఏం లేం, ఇలా నడిచి అయితే వెళ్ళాలి. ఇక్కడైతే టిఫిన్ తినడానికైతే ఆగాం ఫ్రెండ్స్ అందరూ. నేనైతే తినను, వీళ్ళందరూ తింటారు. ఇక్కడ పిల్లలు అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మేమైతే తినేసాము. నేను తినలేదులేండి, prince వాళ్ళ డాడీ తిన్నారు. prince వాళ్ళ డాడీ అయితే ఆడుకుంటా ఉన్నారు. అయితే ఇక్కడైతే టిఫిన్ అయితే చేసేసాము. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయితే అయిపోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చాలా చాలా కూల్ కూల్గా అయితే ఉంది. ఫేస్ అంతా చూడండి అసలు ఎలా అయిపోయిందో స్వెట్కి. టెట్కి అయితే వచ్చాము. ఇంకా అక్కడి నుంచి అయితే దర్గాకి అయితే వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్. ఇది మొత్తం రూట్. నడవలేక నడిచే వాళ్ళు కొందరు, నడవాలి తప్పకుండా నడిచే వాళ్ళు కొందరు, అలా వెళ్తా ఉన్నారు ఇక్కడ. హీరా హాయ్ బోలా పప్పిదే. ఈమె మా మేనమామ భార్య, మా అత్తమ్మ. హాయ్ బోలా మామీ. ఫైనల్లీ అయితే రోడ్ అయితే రీచ్ అయితే అయిపోయాం ఫ్రెండ్స్. అక్కడెక్కడో ఉంది. మా హస్బెండ్ prince అయితే ముందైతే వెళ్తా ఉన్నారు. ఇక్కడ ఎప్పుడో నేను నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ఉన్నప్పుడు అయితే వచ్చాము. ఇదంతా ఇంతకుముందు అంటే మామిడి పండ్లు అదే మామిడి కాయలు అయితే ఉన్నాయి, అదే తోట అయితే ఇది. ఇప్పుడు ఒక్క కాయ కూడా లేదు ఫ్రెండ్స్ చెట్టుకి, చూద్దామన్నా కూడా లేకుండే. ఫైనల్లీ దర్గా దగ్గరికి అయితే రీచ్ అయితే అయిపోయాం ఫ్రెండ్స్. ఇంకా దర్గా లోపలికి అయితే వెళ్ళలేదు. దర్గాకి వెళ్ళే దారి అయితే ఇదే. ఇదంతా లైటింగ్ అయితే చేస్తున్నారు. నైట్ అయితే బాగుంటుందేమో తెలీదు. అక్కడెక్కడో కనిపిస్తున్నది ఫ్రెండ్స్ దర్గా. ఇదంతా ఇంతకుముందు అయితే అసలు రోడ్లు లేవు, ఏ అంగళ్ళు కూడా ఏం లేవు, మొత్తం ఇసుక అయితే ఉంది. ఇప్పుడు అంతా రోడ్లు పడిపోయి ఉన్నాయి. దర్గా దగ్గరికి అయితే వచ్చేసాము, కొద్దిగా దూరమే ఉంది. వాళ్ళందరూ అయితే వెళ్ళిపోయారు మాతో వచ్చిన వాళ్ళు. ఇవన్నీ అంగళ్ళు. ఈవినింగ్ అయితే చాలా బాగుంటది. కానీ చాలా అంటే చాలా చేంజ్ వచ్చింది ఇక్కడ. ఇంతకుముందు ఇన్ని రోడ్లు ఇంత హడావుడి లేకుండే. కాళ్ళు అయితే కడుక్కొని దర్గా లోపలికి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. వచ్చేసాము. ఇదండి ఇది మొత్తము దర్గా ఎంట్రన్స్. ఇదైతే దర్గా ఎంట్రన్స్ ఫ్రెండ్స్ ఇదైతే. అసలు నేను నైన్ ఇయర్స్ అప్పుడు వచ్చినప్పుడు అంతా ఇదంతా అయితే లేదు. అసలు ఇప్పుడు ఎంత బాగుందో ఇది మొత్తం అయితే. మెయిన్ దర్గా అయితే లోపలికి ఉంది ఎంట్రన్స్, వెళ్తున్నాం. లోపల కూడా అసలు ఇంత బాగుండే లాస్ట్ టైం నార్మల్గా ఉంది, ఇదంతా ఏం లేదు. టెంకాయలు అయితే ఫైనల్లీ అయితే దర్గా నుంచి బయటకి అయితే వచ్చేసాం. మేబీ మీ లాంగ్వేజ్లో చెప్పాలంటే దర్శనం అయితే చేసుకొని అయితే వచ్చేసాం. బయట వ్యూ అయితే చూపిస్తాను చూడండి. ఇది దర్గా బయట, అక్కడ ఆ సైడ్ అయితే గుండ్లు చేస్తారంటారు కదా, అది చేస్తూ ఉన్నారు. నిజంగా కస్మూర్ కంటే చాలా అంటే చాలా క్లీన్గా ఉండే ఇక్కడ. సముద్రం దగ్గరికి అయితే వచ్చేసాం friends. Very very so beautiful, అసలు ఎంత బాగుందో లొకేషన్ అయితే చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఎక్కడ ఉండడానికి అంతగా ప్లేస్ అయితే లేకుండే, బట్ ఆ సైడ్ అయితే వెళ్ళి ట్రై చేయాలి. దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకొద్దిగా ఎండ తగ్గిన తర్వాత అయితే మునగదామని చెప్పి ఎక్కడైనా రెస్ట్ తీసుకుందామని అయితే వెళ్తా ఉన్నాం. ఒక చెట్టు కింద అయితే ఇలా అయితే సెటిల్ అయితే అయిపోయాం అందరమే.
సముద్రానికి అయితే వెళ్దాం అనుకున్నాం ఫ్రెండ్స్. prince అయితే నిద్రపోయిండు, అందుకని చెప్పి త్రీకి అయితే వెళ్దామని చెప్పి కూర్చో ఉన్నాం. మాయాని ఎక్కడెక్కడి నుంచో అయితే ఈ గవ్వలు అయితే సాధించుకొని అయితే వస్తూ ఉన్నాడు. మళ్ళీ చూపిస్తాను ఇవన్నీ అయితే.
దొరుకుతాయి.
ఎక్కడ చూపించయ్యు వద్దండి ఫ్రెండ్స్, ఎక్కడెక్కడి నుంచో తెస్తా ఉన్నాడు వీడు. వదిఖా ఎంత బాగున్నాయో అసలు గవ్వలన్నీ.
ఇంకా చ ఇవి తెచ్చాను ఫ్రెండ్స్. అండ్ ఇవి
ఇదండి
ఇలాంటివి మూడు తెచ్చాను.
వీడు అయాను, వీడు షయాను.
ఇదేమో అలాంటిదే ఇంకొకటి. ఇంకా చాలా తెచ్చాము.
ఇక్కడైతే ఫుల్ ఎంజాయ్ ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే అంత బాగుంది. మేమైతే prince వల్ల ఎక్కువ అయితే ఎంజాయ్ చేసాము, కానీ ఎక్కువ చేయకుండే అందరిలాగా. ఇద్దండి మట్టి తినేస్తా ఉన్నాడు వీడు. హస్బెండ్ అయితే అసలు ఫుల్ ఖుషి, లాస్ట్ వరకు అయితే వెళ్ళారు. ఇప్పుడు వరకు నేను మొబైల్ అయితే ఇప్పుడే తెప్పించాను, అంటే వేరే దగ్గర పెట్టేస్తున్నాము. ఇంతవరకు అయితే ఎంజాయ్ చేస్తా ఉన్నాం కదా, ఎందుకని చెప్పి ఇప్పుడు కొన్ని పిక్స్ దిగుదామని అయితే తెప్పించాను ఫ్రెండ్స్. ఎంత బాగుంటే అంత బాగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఇక్కడ అందరా. ఇక్కడ ఒకటి టూ ప్లస్ పాయింట్స్ ఏంటంటే ఎంజాయ్ చేయొచ్చు, ఇలా దర్గాకు కూడా అయితే వెళ్ళొచ్చు.
ए जाना गोरे। हाँ आता है रे। इधर ऋषि इधर देखे। ए ए మట్టి खाता है बेटा। చూడండి మట్టి తినేస్తున్నాడు వీడు. ये तर बेटा मट्टी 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 खाता है, खाना नहीं रे। ये इधर देख रे, रे शही इधर देखे, हई इधर रे शही शही रे शही।
ఫైనల్లీ అయితే మేమైతే ఎంజాయ్ చేసేసాం ఫ్రెండ్స్. ఇంక ఇంటికి అయితే, సారీ ఇంటికి కాదు, దర్గాకి అయితే వెళ్తా ఉన్నాం. దర్గా దగ్గర prince చిన్నగా ఏడవట్లేదు. అంటే ఫస్ట్ అయితే గమ్ముగా అయితే ఆడుకుంటా ఉండే, వాళ్ళ డాడీ ఎప్పుడు లోపల తీసుకెళ్ళాడో భయం వేసేసింది వాడికి. ఇక్కడ కింద మామూలుగా కొద్దిగా వాటర్ వచ్చినప్పుడు అయితే ఆడుకుంటా ఉన్నాడు. ఇప్పుడైతే పిచ్చ పిచ్చగా ఏడుస్తా ఉన్నాడు. ఆయన అయితే మా అంకుల్. అదండి prince అయితే వస్తా. దర్గా నుంచి అయితే వచ్చి మేము ఫ్రెష్ అయితే అయిపోయాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇలా సెట్ అయితే అయిపోయాము. ఇక్కడ వ్యూ అయితే ఇలా ఉంది. ఇలా ఇలా అయితే బెడ్షీట్లు అయితే వేసుకొని సెట్ అయిపోయి ఉన్నాం. ఫైనల్లీ రెడీ అయితే అయిపోయాం ఫ్రెండ్స్. prince కూడా కొత్త బట్టలు అయితే వేసాను. వాళ్ళ డాడీ prince అయితే ఇడ్లీ తేడానికి అయితే వెళ్ళున్నాడు. నైట్ వ్యూ చూడండి. ఇంకా నేను అటు సైడ్ అయితే వెళ్ళి చూపిస్తాను. టైం అయితే ఎయిట్ థర్టీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా డిన్నర్ అయితే చేయలేదు, ఓన్లీ ఒక సుండలు మాత్రమే తిన్నాను. చాలా అంటే చాలా ఆకలేస్తుంది. నా కొడుకు అయితే ఇప్పుడు పడుకున్నాడు. prince అయితే ఇప్పుడు పడుకున్నాడు ఫ్రెండ్స్. ఏడిపించి ఏడిపించి అంటే వాడికి అన్ఈజీగా ఉండే ఇదంతా, అంటే చాలా అంటే వేడిగా ఉంది. జస్ట్ ఫ్యామిలీతో అయితే అలా అయితే షాపింగ్ చేయడానికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత అసలు ఎంత క్రౌడ్ ఉందో. వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది.
అది giant wheel, Columbus, break dance కూడా ఉంది. మొత్తం ఎగ్జిబిషన్ ఉన్నట్టుంది ఫ్రెండ్స్ ఇక్కడ. దర్గా వ్యూ అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత సూపర్గా ఉందో లైటింగ్. అన్ని ఫుడ్ ఐటమ్స్ ఫ్రెండ్స్. సౌండ్స్ ఎలా ఉంటాయంటే పిచ్చి లేపేస్తా ఉన్నాయి ఇక్కడ. జాయింట్ వీల్ చూడండి ఎంత బాగుందో. చూస్తే చూసినంత అయితే ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ బజారు. ఫ్లవర్ వాజెస్ అయితే తీసుకుందామని అయితే అనుకుంటున్నాను. అసలు ఈ కాగితాలు ఎందుకు చదువుతున్నారు తెలీదు. ఓహో, జాయింట్ వీల్ నుంచి అయితే వస్తా ఉన్నాయి ఫ్రెండ్స్. స్ట్రీట్ షాపింగ్ అంతా సూపర్గా అయితే ఉంది ఫ్రెండ్స్. మొత్తం అయితే రికార్డ్ చేయలేకపోతున్నా, ఎందుకంటే గోల గోలగా ఉంది ఇక్కడ వీళ్ళతో. టెడీ బేర్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఎర్లీ మార్నింగ్ సిక్స్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా గంధం అని అయితే చెప్పాను కదా దర్గాలో, ఇద్దండి గంధం అయితే వచ్చింది. ఇంకా ఫస్ట్ అయితే సూపర్గా ఉండే. prince అయితే నిద్రపోతున్నాడని నేను రాలేదు. ప్రిన్స్ని అయితే వదిలేసి ఇప్పుడు వచ్చాను మా అంకుల్ని పెట్టేసి. ఇంకోసారి అయితే షాపింగ్ అయితే వచ్చున్నాను ఫ్రెండ్స్. ఇందా నైట్ అయితే షాపింగ్ చేస్తానే ఉన్నాను. prince అయితే నిద్ర లేసాడు, అందుకని చెప్పి మా హస్బెండ్ కాల్ చేస్తే వెళ్ళిపోయాను. సరిగా అయితే ఏం చూడలేదు. prince బొమ్మలు తీసుకుని వెళ్ళాను. మళ్ళీ వాళ్ళ డాడీ అయితే బొమ్మలు తెచ్చారు. ఇప్పుడు నేను మా హస్బెండ్ మాత్రమే వచ్చున్నాం. prince పడుకుంటా ఉన్నాడు అందుకని. మార్నింగ్ ఎయిట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. మేము టూ ట్వంటీకి అయితే ఇంటికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. అంటే ట్రైన్లో జర్నీ చేసిందంటే వచ్చేటప్పుడు వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే ఫ్రెండ్స్తో అయితే అవ్వలేదు. అందులో జనాలు చాలామంది ఉండే, అందుకని చెప్పి తీయలేదు. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయి ఉన్నాం.